కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ విద్యా వ్యవస్థ మీద కూడా కాస్తంత నజర్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఓవైపు స్కూళ్ళలో ఆ కంప్యూటర్లు ఇవ్వడం కానీ, ఇట్లా ఏఐ బేస్డ్ క్లాసెస్ ఇప్పించడం కానీ, ఇట్లా రకరకాల ప్రయోగాలు అయితే చేస్తుంది. అండ్ కొన్ని ఈ ప్లే స్కూల్ తరహాలో కూడా ప్రభుత్వ స్కూల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంది, మనందరూ తెలిసిందే. మండలానికి 3 పబ్లిక్ స్కూల్స్ అట. సో కొత్త కాన్సెప్ట్ ఇది, అందరూ కూడా చూడాలి, విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు అందరూ కూడా చూడాల్సిన అంశం ఇది. మండలానికి 3 స్కూల్స్ పబ్లిక్ హై స్కూల్స్ అట. నర్సరీ నుంచి ఇంటర్ వరకు క్లాసులు. మండలానికి 3 స్కూల్స్ ఉంటాయి, దాంట్లో నర్సరీ నుంచి ఇంటర్ దాకా క్లాసులు ఉంటాయి. అదేందో పూర్తిగా చూద్దాం. ప్రతి మండలంలో 4 ఫౌండేషన్ స్కూళ్ళు, 4 ఫౌండేషన్ స్కూళ్ళు, నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు తరగతులు, నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు తరగతులు, ఆయా బడులకు గ్రామాల నుంచి బస్సు సౌకర్యం, స్కూల్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్, ఒకే ప్రాంగణంలోని విద్యా సంస్థలన్నీ విలీనం. ఒకే ప్రాంగణంలో ఉన్న విద్యా సంస్థలన్నీ ఒకటేగా. ఇది మంచి ఆలోచన. నేను కూడా చూస్తూ ఉంటాను. ఇప్పుడు నేను స్కూల్లో చదువుకున్నప్పుడు మా హై స్కూల్ ఇప్పుడు ఒక పెద్ద కాంపౌండ్ వాళ్ళు ఒక పెద్ద బిల్డింగ్లో హై స్కూల్ అలానే, పక్కపొంటి ప్రైమరీ స్కూల్ అలానే పరిపాలన అనేది ఇబ్బంది అవుతుంది. అన్నీ ఒకే గొడుగు కింద తీసుకొస్తే పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది. సో ఈజీగా ఉండే అవకాశం ఉంది ప్రైవేట్ స్కూల్ లెక్క. స్కూల్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఒకే ప్రాంగణంలోని విద్యా సంస్థలన్నీ విలీనం. సర్కారుకు తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సులట. రాష్ట్రంలోని ప్రతి మండలంలో 3 తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళు, మరో 4 తెలంగాణ ఫౌండేషన్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రతి మండలంలో 2 రకాల స్కూళ్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి సూచించింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని విద్యా కమిషన్ చైర్మన్ మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి నేతృత్వంలోని కమిషన్ టీంను కలిసింది. ఈ సందర్భంగా సర్కారు స్కూళ్ల బలోపేతానికి కమిషన్ ప్రతిపాదించిన సిఫార్సులను అందించింది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించినట్టు కమిషన్ ప్రతినిధులు చెప్పారు. ప్రతి మండలంలో ప్రస్తుతం ఉన్న బడులతో పాటు Telangana public high school TPS, Telangana foundation school TFS ఉండాలని సర్కారుకు ఇచ్చిన నివేదికలో కమిషన్ పేర్కొన్నది. దీనికి కావాల్సిన నిధులు, వాటిలో ఏ ఏ ఫెసిలిటీస్ కల్పించాలనే దానిపై సమగ్రంగా దాంట్లో వివరించింది. సో ఏమేమి వివరించింది, అసలు ఈ కాన్సెప్ట్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, ఈ మండలానికి ఈ స్కూల్ ఎట్లా పనిచేస్తాయి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా ఈ 2 రకాల బడుల్లో చదివే పిల్లలకు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అందించాలని నివేదికలో పేర్కొన్నది. ప్రస్తుతం ఉన్న బడులనే బలోపేతం చేస్తూ వీటిని ఏర్పాటు చేయాలని కమిషన్ ప్రతిపాదించింది. గ్రామాల నుంచి ఆయా స్కూళ్లకు పిల్లలను తరలించేందుకు సుమారు 20 పెద్ద బస్సులు, 35 మినీ బస్సులు అవసరమని తెలిపింది. పెద్ద విషయమేం కాదు, గ్రామీణ ప్రాంతాల నుంచి అటు తీసుకుపోవడం, ప్రభుత్వమే బస్సులు పెడతాడు, ఇక ఇంకా మంచిది. వీటిని 6 విడతల్లో అమలు చేయాలని సూచించింది. తొలి విడత 2025-26 విద్యా సంవత్సరంలో ప్రతి సెగ్మెంట్కు ఒక మండలం చొప్పున 100 మండలాల్లో ప్రారంభించాలని చెప్పి ప్రతిపాదన చేసింది. వీటి ద్వారా ప్రస్తుతం ఉన్న ఏ ఒక్క స్కూల్ కూడా మూసివేయబోరని తెలిపింది. అయితే విద్యా కమిషన్ చేసిన సిఫార్సుల అమలు సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. 3 పబ్లిక్ స్కూళ్ళు ఇలా, ఆ 3 పబ్లిక్ స్కూల్ ఎట్లా?
విద్యా కమిషన్ సిఫార్సుల ప్రకారం ఒక్కో తెలంగాణ పబ్లిక్ స్కూల్లో 1500 నుంచి 1800 మంది వరకు విద్యార్థులు అడ్మిషన్లు తీసుకోవచ్చు. ఎంత? తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళలో 1500 నుంచి 1800 మంది వరకు విద్యార్థులు అడ్మిషన్లు తీసుకోవచ్చు. వీటిలో ప్రీ ప్రైమరీ లెవెల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు క్లాసులు నిర్వహించనున్నారు. కనీసం 4 నుంచి 5 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్నారు. ప్రతి సెక్షన్లో 30 మందికి మించి స్టూడెంట్లు ఉండొద్దు. 8వ తరగతి నుంచి ఇంటర్ వరకు స్టూడెంట్లు కెరీర్ గైడెన్స్ ఇవ్వనున్నారు. ఒక్కో స్కూల్ ఏర్పాటుకు 12 కోట్లు అవసరం. మొత్తం 632 స్కూళ్లకు గాను 22,000 కోట్లు కావాలని సర్కారుకు అందించిన నివేదికలో విద్యా కమిషన్ తెలిపింది. ఫౌండేషన్ స్కూల్స్ ఇలా, ఫౌండేషన్ స్కూల్స్ ఎట్లా అని చెప్పేసి ప్రీ ప్రైమరీ లెవెల్ నుంచే స్కూల్ ఎడ్యుకేషన్ కోసం ప్రతి మండలంలో 4 తెలంగాణ ఫౌండేషన్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. ఒక్కో స్కూల్లో 250 మంది వరకు పిల్లలు ఉండేలా చర్యలు తీసుకోవాలని, దీంట్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, 1వ తరగతి, 2వ తరగతులు ఉంటాయి. వీటిలో క్వాలిఫైడ్ ప్రైమరీ టీచర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఆ బడులో ఆట స్థలం. అర్థమైందా? ఒక్కో స్కూల్లో 250 మంది వరకు పిల్లలు ఉండేలా చర్యలు తీసుకుంటారు. దాంట్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, 1, 2 తరగతులు సేమ్ ప్రైవేట్ స్కూల్ లెక్కనే ఎల్కేజీ, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, 1వ తరగతి, 2వ తరగతి. వీటిలో క్వాలిఫైడ్ ప్రైమరీ టీచర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఆ బడుల్లో ఆట స్థలం, అక్కడ నిద్రపోయేందుకు ప్రత్యేకంగా గదులు ఏర్పాటు చేయాలి. వీటిలో ఏఐ ల్యాబ్లు కూడా ఉండాలి. ఒక్కో స్కూల్ ఏర్పాటుకు సుమారు 3.5 కోట్లు అవసరం అవుతాయని కమిషన్ అంచనా వేసింది. దీని ఏర్పాటు కనీసం అర ఎకరా స్థలమైనా ఉండాలని నివేదికలో పేర్కొంది. ఇక ప్రైవేట్ బడులకు లాగానే ప్రభుత్వ బడులు కూడా ఆకర్షణీయంగా అంత సౌకర్యవంతంగా ఉంటే పిల్లలు దానికి వచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఇంతెందుకు ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో ప్రభుత్వ స్కూళ్ళు మంచి ఫెసిలిటీస్ ఉండి ఈ కొన్ని స్వచ్ఛంద సంస్థలు అడాప్ట్ చేసుకొని అన్ని ఫెసిలిటీస్ కల్పించిన స్కూళ్ళల్లో అడ్మిషన్లు చాలా అద్భుతంగా ఉంటున్నాయి. నో అడ్మిషన్లు అంటే అసలు అడ్మిషన్లు ఫుల్ అయిపోయినాయి అని చెప్పేసి కూడా బోర్డులు పెట్టుకుంటున్న స్కూల్ చాలా ఉన్నాయి రాష్ట్రంలో. సో అట్లా ఈ రకమైన ఫెసిలిటీస్ కల్పిస్తే తల్లిదండ్రులు ఈ స్కూళ్ళకు పంపించే అవకాశం కూడా లేకపోలేదు. కమిషన్ మరిన్ని సిఫార్సులు ఇవే. ఏమేమి సిఫార్సు చేసిందో చూడరు ఒకసారి. ఒకే ప్రాంగంలో ఉన్న ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, హై స్కూళ్ళతో పాటు ఇంటర్ కాలేజీలు ఉంటే వాటన్నింటినీ విలీనం చేసి ఒకే స్కూల్లో చేయాలి. ఒకే ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, హై స్కూళ్ళతో పాటు ఇంటర్ కాలేజీలు ఉంటే వాటన్నింటినీ విలీనం చేసి ఒకే స్కూల్ చేయాలి. దీని ద్వారా ప్లే గ్రౌండ్, క్లాస్ రూమ్స్ కొరత తీరుతుంది. పేరెంట్స్ ఆలోచనలకు అనుగుణంగా అన్ని టీపీఎస్, టీఎఫ్ఎస్లలో ఇంగ్లీష్ మీడియంలోనే క్లాసులు బోధించాలి. టీపీఎస్, టీఎఫ్ఎస్లలో 1వ తరగతిలో అడ్మిషన్ కోసం 6 ఏళ్ల వయసు తప్పనిసరి. సో దీంట్లో 1వ తరగతి కోసం 6 ఏళ్ళు కంపల్సరీ ఉండాలి. టీపీఎస్లకు 20 లక్షలు, టీపీఎఫ్లకు 5 లక్షల నిర్వహణ నిధులను ఏటా ఇవ్వాలి. తెలంగాణ స్కూల్ స్టాండర్డ్స్ అథారిటీ ఏర్పాటుతో పాటు థర్డ్ పార్టీ ద్వారా అసెస్మెంట్స్ అయితే నిర్వహించాలి. సో ఇదైతే థర్డ్ పార్టీ ద్వారా అసెస్మెంట్స్ అయితే నిర్వహించడం కూడా కరెక్టే. సో మొత్తంగా మండలానికి 3 పబ్లిక్ స్కూళ్ళు, హై స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఇవన్నీ చేసే ప్రణాళికలు అయితే రూపొందించారు. అది కూడా విడుదల వారీగా ఇప్పుడే ఒక్కసారి అవి చేస్తామంటలేరు, చేసే పరిస్థితి కూడా లేదు. మరి అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది మనం వేచి చూడాలి.